Hi hello friends, good morning. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. నేనైతే రాత్రి అయితే నేను పెసలు అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, పిల్లలకి టిఫిన్ కింద. నైట్ అంతా అయితే నేను పెసలు నానబెట్టుకుని ఇంకా మార్నింగ్ లేసాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 5 అయ్యింది ఫ్రెండ్స్. శుభ్రంగా అయితే నేను పెసలు కడుక్కుని ఇవైతే నేను ఈరోజు పెసరట్టు కానీ పునుకులు కానీ వేస్తాను. పిల్లలు అయితే అట్లు కన్నా పునుకులే ఎక్కువ తింటారు ఫ్రెండ్స్ ఇష్టంగా, కాబట్టి నేను పెసర పునుకులు వేస్తాను. చూసారు కదా, పప్పు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. కడుక్కున్న తర్వాత నేను పప్పు అయితే ఇంక ఇలాగ ఆడేసుకున్నాను ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకుని. తర్వాత అయితే కొద్దిగా నేను ఇంకా కొద్దిగా పప్పు ఉంచుకుని పెసలు ఉంచుకుని అందులో వచ్చేసి ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం అయితే నేను అందులో వేసి ఆడతాను. టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగ పప్పులు వేసి ఇవన్నీ తురుముకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. పైన వేసుకునే కన్నా ఇలాగ పప్పులో ఆడుకుని వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, నేను ఇవన్నీ అయితే అందులో వేసుకుని పప్పు అయితే ఆడేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగుంటుంది వేయడం వల్ల, టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోవడం వల్ల జీలకర్ర కూడా వేసుకుంటారు కొంతమంది. అయితే జీలకర్ర వేయలేదు కానీ పైన తర్వాత కలుపుదామనేసి ఇలాగైతే నేను ఆడేసుకున్నాను. ఆడేసుకుని ముందుగా పప్పు అంతా ఆడుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులో అయితే ఇది వేసుకుని ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసి ఆడుకున్నాం కదా, ఈ తురుమంతా అందులో వేసుకుని అయితే మొత్తం కలిపేసుకుంటాను. చూసారు కదా, ఇదంతా శుభ్రంగా కలిపి సాల్ట్ వేసుకుని అయితే నేను కలిపేసి పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, పెసర పునుకులైనా పెసర అట్లయినా. చూసారు కదా, నేనైతే ఇలాగా వేసేసుకుని పిల్లలు వేసేటప్పటికైతే నేను అంతా రెడీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో మా పిల్లలకైతే స్కూల్కి రెడీ అయిపోయారు, నేనైతే పెట్టాను. రాత్రి గోరింటాకు కూడా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. అవి మా పాప అయితే చూపిస్తుంది చూడండి, మా చిన్న పాప చాలా అంటే చాలా బాగా పండిందమ్మ అనేసి. అట్టు అయితే తినరు కానీ ఇలా చేసేస్తే తింటారు ఫ్రెండ్స్. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు, స్కూల్కి టైం అయిపోతుందని. టైం వచ్చేసి ఇప్పుడు 8:20 అవుతుందండి మార్నింగు. ఇలా స్కూల్కి అయితే వెళ్తున్నారు.
వర్షం కూడా నైట్ అంతా వర్షమే మాకు ఇక్కడైతే. చూస్తారు కదా, ఇక్కడ మా పెద్ద పాప ఇక్కడ ఏదో చూపిస్తుంది. ఇదిగో చూడండి తొండ. అమ్మ అది చూడంటే అనేసి అంటుంది. కేకలు కేకలు వేసేస్తారు మా ఫ్రెండ్స్, మా పిల్లలు ఇదైతే చూసి. డ్యాన్స్ చేస్తుందమ్మా, డ్యాన్స్ చేస్తుంది అంటున్నారు దాన్ని. చూస్తారు కదా, పిల్లలు అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ 8:30 వరకు చాలా బిజీగా ఉంటుంది మనందరికీ, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి అది పంపించుకోవాలి కాబట్టి. ఇంకైతే నేను ఇంకా ఇదైతే మధ్యాహ్నం స్కూల్ పిల్లలకి లంచ్కి వచ్చే టైంకి నేనైతే వాళ్ళకి స్నాక్స్ కింద ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు దానిమ్మకాయ, యాపిల్ ఇవైతే పిల్లలకి ఈరోజు అయితే స్నాక్స్ కింద పెడుతున్నాను. చూసారు కదా, అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ బయట ఫుడ్ కన్నా ఇలా ఫ్రూట్స్ అవి పెడితే పిల్లలకి మంచిగా ఉంటాయి కదండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి, ఎండలు కాస్తున్నాయి. ఈ సీజన్కి పిల్లలకి జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఫ్రూట్స్ అవి తింటే కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి నేనైతే పిల్లల స్కూల్కి స్నాక్స్ కింద ఈరోజు అయితే దానిమ్మకాయ అయితే ఒలుస్తున్నామండి. చూసారు కదా, మంచిది, బ్లడ్ అది పడుతుంది. చాలామందికి ఎక్కువ ఫీవర్లు అది వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి అయితే ఎంత కలర్ఫుల్గా పడుతున్నాయి కదా. మధ్యాహ్నం అయితే నేనైతే లంచ్కి పట్టుకెళ్ళేటప్పుడు ఇవి పట్టుకెళ్తాను. లంచ్ పట్టుకెళ్ళేటప్పుడు పిల్లలకి స్నాక్స్ కింద అయితే నేను ఇవి పట్టుకెళ్తున్నాను ఈరోజు. పిల్లలకి స్కూల్ ఉన్నదంటే పిల్లలకి మనకు అంతా బిజీ బిజీగా ఉంటుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎలాగైతే మొత్తము నిమ్మకాయ అమలు చేసుకుని ఎలాగైతే పిల్లలకైతే స్నాక్స్ రెడీ పెట్టేసుకున్నాను. మా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.